బిస్మిల్లాహిర్ రహమానుర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన వారలారా, ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. ఇంట్లో వివాదాలు జరగడం వల్ల కలిగే హానుల గురించి మనం ఈరోజు చర్చించబోతున్నాం. మన ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పారు, ఏ ఇంట్లో వివాదం జరుగుతుందో ఆ ఇంటి నుండి బరకత్, దీవెనలు నష్టపోతాయని. మనం కొంచెం ఆలోచించి చూద్దాం. ఒక ఇల్లు అనేది అక్కడ శాంతి, ప్రేమ, సంతోషం నిండి ఉండాల్సిన స్థలం. కాని చాలా ఇళ్లలో మనం చూస్తాం, తండ్రి, తల్లి మధ్య వివాదం, పిల్లలు, తల్లిదండ్రుల మధ్య వివాదం లేదా ఇంట్లోని ఇతరుల మధ్య వివాదం. చిన్న చిన్న విషయాలకు కూడా వాగ్వాదం, గొడవ, పోట్లాట. ఇలా వివాదం మాత్రమే చూస్తే ఆ ఇంట్లో శాంతి నష్టపోతుంది. మన ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలీహి వసల్లం గారు చెప్పినది చాలా స్పష్టం. ఒక ఇంట్లో వివాదం జరిగితే అక్కడ అల్లాహ్ యొక్క దీవెనలు తగ్గిపోతాయి. బరకత్ అంటే ఏమిటి? ఒక కుటుంబం యొక్క సంతోషం, సంపద, ఆరోగ్యం, మనస్సు శాంతి ఇవన్నీ అల్లాహ్ ఇచ్చే దీవెనలు. కాని వివాదం వచ్చిన తర్వాత ఈ దీవెనలు నష్టపోవడం ప్రారంభమవుతుంది. మనం ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక ఇంట్లో ఎప్పుడూ తండ్రి, తల్లి మధ్య గొడవ జరుగుతుంది. ఒక చిన్న విషయానికి, ఒక పిలుపు విన్నందుకో, ఏదైనా చెప్పినందుకో వారు వివాదించడం ప్రారంభిస్తారు. దీన్ని చూసే పిల్లలు వారికి ఏమనిపిస్తుంది? వారి మనసులో భయం, బాధ లేదా కోపం ఇవన్నీ వస్తాయి. ఆ ఇంట్లో సంతోషం ఉంటుందా? ఎప్పటికీ ఉండదు. అప్పుడు మనం ఏం చేయాలి? మొదట మన ఇంట్లో శాంతిని నిలబెట్టడానికి ప్రయత్నించాలి. ఏదైనా వివాదం వస్తే దాన్ని శాంతంగా మాట్లాడి పరిష్కరించడానికి చూడాలి. మన ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించినది, కోపం వచ్చినప్పుడు ఔధు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అని చెప్పమని. కోపం తగ్గుతుంది. లేదా వుజూ చేయండి, లేదా శాంతంగా కూర్చోండి. మన ఇల్లు అల్లాహ్ యొక్క దీవెనలతో నిండిన స్థలంగా ఉండాలి. దానికి వివాదాన్ని తప్పించి ప్రేమ, శాంతిని నిలబెట్టడానికి మనం ప్రయత్నించాలి. అల్లాహ్ మన ఇళ్లలో బరకత్ నింపాలి. ఇంత చెప్పి నేను మిమ్మల్ని వీడ్కోలు పలుకుతున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.